హలో ఆస్పరెన్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఇన్ విచ్ కంట్రీ వాస్ ది సెవెంటీన్త్ బ్రిక్స్ సమ్మిట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ హెల్డ్ పదిహేడవ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశం రెండు వేల ఇరవై ఐదు ఈ దేశంలో జరిగింది ఆప్షన్ సి బ్రెజిల్ బ్రెజిల్ లో జరిగింది మనోభాకర్ ఈజ్ అసోసియేటెడ్ విత్ విచ్ స్పోర్ట్ మనోభాకర్ ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నారు ఆప్షన్ సి సింగ్ మనుభాకర్ షూటింగ్ ని సంబంధించి కలిగి ఉన్నారు విచ్ ఆఫ్ ది ఫాలింగ్ క్యారీస్ ఆక్సిజన్ ఇన్ ది బ్లడ్ క్రింది వాటిలో ఏది రక్తంలో ఆక్సిజన్ ను తీసుకువెళ్తుంది ఆప్షన్ ఏ రెడ్ బ్లడ్ సెల్స్ ఎర్ర రక్త కణాలు వెన్ ఎన్ ఆబ్జెక్ట్ ఈస్ డ్రాపింగ్ ఫ్రమ్ రెస్ట్ టువార్డ్స్ ది ఎర్త్ వాట్ ఈస్ ఇట్స్ ఇనిషియల్ వెలాసిటీ ఒక వస్తువు నిశ్చల స్థితి నుండి భూమి వైపు పడిపోతున్నప్పుడు దాని ప్రారంభ వేగం ఎంత కరెక్ట్ ఆప్షన్ జీరో జీరో వెలాసిటీ వేర్ డస్ ఫర్టిలైజేషన్ టేక్ ప్లేస్ ఇన్ ది హ్యూమన్ బాడీ మానవ శరీరంలో ఫలదీకరణం ఎక్కడ జరుగుతుంది ఆప్షన్ సి ఫలోపియన్ ట్యూబ్ వాట్ ఈజ్ ప్రైమరీ యూనిట్ యూజ్డ్ ఫర్ బ్లడ్ ఫిల్ట్రేషన్ ఇన్ ది కిడ్నీ మూత్రపిండంలో రక్త వడపోతకు ఉపయోగించే ప్రాథమిక యూనిట్ ఏది కరెక్ట్ ఆప్షన్ ఏ మెన్ ఆఫ్ ది ఇయర్ అవార్డును స్వీడన్ కు చెందిన ఓల్వాట్ మాండో డోప్లాంటిస్ గెలుచుకున్నారు వాట్ వాస్ ది నేమ్ ఆఫ్ ది సైక్లోన్ దట్ హిట్ శ్రీలంక ఇన్ నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ లో శ్రీలంకను తాకిన తుఫాను పేరు ఏంటి కరెక్ట్ ఆప్షన్ బి వా హూ ఇనాగ్రేటెడ్ ది ఇండియా మొబైల్ కాంగ్రెస్ టూ మొబైల్ కాంగ్రెస్ రెండు వేల ఇరవై ఆప్షన్ ఏ నరేంద్ర మోదీ ఆన్ విచ్ డేట్ ఈస్ ది డెత్వర్సరీ ఆఫ్ చంద్రశేఖర్ ఆజాద్ అబ్జర్వ్డ్ చంద్రశేఖర్ ఆజాద్ వర్ధంతిని ఏ తేదీని జరుపుకుంటారు కరెక్ట్ ఆప్షన్ బి ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన చంద్రశేఖర్ ఆజాద్ గారి వర్ధంతిని జరుపుకుంటారు ఆన్ విచ్ పేమెంట్స్ బ్యాంక్ డెట్ ఆర్బీఐ ఇంపోజ్ ఏ పెనాల్టీ ఆఫ్ ట్వంటీ నైన్ పాయింట్ సిక్స్ ల్యాక్స్ ఇన్ జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు జూన్లో ఏ పేమెంట్స్ బ్యాంక్పై ఆర్బిఐ ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు లక్షల జరిమానా విధించింది కరెక్ట్ ఆప్షన్ సి పేమెంట్స్ బ్యాంక్ డినో అని ఉంది సో ఇది ప్రింటింగ్ ఫినో పేమెంట్స్ బ్యాంక్ విచ్ ఆఫ్ ది ఫాలోయింగ్ ఈజ్ నాట్ అండ్ ఐసోటోప్ ఆఫ్ హైడ్రోజన్ క్రింది వాటిలో ఏది హైడ్రోజన్ ఐసోటోప్ కాదు ఆప్షన్ వాట్ ఆర్ అంటే ఏంటి ఆప్షన్ బి సేమ్ మాస్ నంబర్ డిఫరెంట్ అటమిక్ నంబర్ ఒకే ద్రవ్యరాశి సంఖ్య వేర్వేరు అనుసంఖ్యలు విచ్ స్పోర్ట్స్ బాడీ ఈజ్ ప్లేయింగ్ అండ్ యాక్టివ్ రోల్ ఇన్ ప్రొవైడింగ్ సేఫ్టీ అండ్ ట్రైనింగ్ టు ఫిమేల్ అథ్లీట్స్ ఫ్రమ్ ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ నుండి మహిళా అథ్లెట్లకు భద్రత మరియు శిక్షణ అందించడంలో ఏ క్రీడా సంస్థ చురుకైన పాత్ర పోషిస్తుంది కరెక్ట్ ఆప్షన్ సి ఐఓసి ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ వాట్ ఈస్ ది లార్జెస్ట్ మస్కిల్ ఇన్ ది హ్యూమన్ బాడీ మానవ శరీరంలో అతిపెద్ద కండరం ఏది ఆప్షన్ సి గ్లూటియస్ మాక్సిమస్ ఆన్ వాట్ ఇస్ ది ఇంటర్నేషనల్ క్యాలెండర్ ఆఫ్ ఇండియా బేస్డ్ బంగ్లాదేశ్ జాతీయ క్యాలెండర్ దేని ఆధారంగా రూపొందించబడింది ఆప్షన్ సి షాక్ సంవత్ విచ్ ఆఫ్ ది లార్జెస్ట లాంగ్ ఆర్ లాంగెస్ట్ రైల్వే లైన్ ఇన్ ది ఓల్డ్ ప్రపంచంలో అతి పొడవైన రైల్వే జోన్ ఏది రైల్వే లైన్ ఏది ఆప్షన్ డి ట్రాన్స్ సైబీరియన్ రైల్వే డిఫిషియన్సీ ఆఫ్ విచ్ విటమిన్ కాజెస్ రెక్కెట్స్ ఏ విటమిన్ లోపం వల్ల రికెట్స్ వ్యాధి వస్తుంది ఆప్షన్ డి విటమిన్ డి లోపం వల్ల బై విచ్ అమెండ్మెంట్ వాజ్ ది ఓల్డ్ సెక్యులర్ యాడెడ్ టు ది ఇండియన్ కాన్స్టిట్యూషన్ భారత రాజ్యంలో లౌకిక అనే పదాన్ని ఏ సవరణ ద్వారా చేర్చారు ఆప్షన్ సి ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ నలభై రెండవ సవరణ ఆన్ విచ్ రివర్ ఈజ్ హిరాకుడ్ డ్యామ్ లొకేటెడ్ హిరాకుడ్ ఆనకట్ట ఏ నదిపై ఉంది ఆప్షన్ డి మహానది వాట్ ఈస్ ది మెయిన్ ఫంక్షన్ ఆఫ్ సాఫ్ట్వేర్ ఏ కంప్యూటర్ కంప్యూటర్ లో సాఫ్ట్వేర్ యొక్క ప్రధాన విధి ఏంటి ఆప్షన్ డి గివింగ్ ఇన్స్ట్రక్షన్ టు హార్డ్వేర్ హార్డ్వేర్ కు ఆదేశాలు ఇవ్వడం వెన్ వాజ్ ది ప్లానింగ్ కమిటీ ఎస్టాబ్లిష్ ఇన్ ఇండియా భారతదేశంలో ప్రణాళికా సంఘాన్ని ఎప్పుడు స్థాపించారు ఆప్షన్ సి నైన్టీన్ ఫిఫ్టీ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో విచ్ ఈస్ ది లార్జెస్ట్ సిల్యాండ్ ఇన్ ది వరల్డ్ ప్రపంచంలో అతిపెద్ద ద్వీపం ఏది ఆప్షన్ డి గ్రీన్లాండ్ వాట్ వాజ్ ది మెయిన్ థీమ్ ఆఫ్ ఇండియా జిట్వంటీ ప్రెసిడెన్సీ భారతదేశం యొక్క జిట్వంటీ అధ్యక్షత యొక్క ప్రధాన ఇతివృత్తం ఏంటి ఆప్షన్ డి వసువ కుటుంబకం వన్ ఎర్త్ వన్ ఫ్యామిలీ వన్ ఫ్యూచర్ ది రీసెంట్లీ లాంచ్ పిఎం ఈ బస్ సర్వీస్ ఈజ్ అసోసియేటెడ్ విత్ ఇటీవల ప్రారంభించబడిన పిఎంఈ బస్ సర్వీస్ దీనికి సంబంధించినది ఆప్షన్ డి అర్బన్ ట్రాన్స్పోర్ట్ పట్టణ రవాణా ది నేషనల్ సైబర్ సెక్యూరిటీ డే ఆఫ్ ఇండియా సెలబ్రేటెడ్ భారత జాతీయ సైబర్ భద్రతా దినోత్సవాన్ని ఇప్పుడు జరుపుకుంటారు ఆప్షన్ డి డిసెంబర్ ఫోర్త్ వాట్ ఈస్ ది రీసెంట్ ఉదన్ స్కీమ్ రిలేటెడ్ టు ఇటీవల ఉదాన్ పథకం దీనికి సంబంధించినది ఆప్షన్ బి రీజనల్ ఎయిర్ కనెక్టివిటీ ప్రాంతీయ విమాన కనెక్టివిటీ విచ్ ఈజ్ ఇండియాస్ ఫస్ట్ ఇండిజినస్ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ విమాన వాహక నౌక ఏది కరెక్ట్ ఆప్షన్ సి విక్రాంత్ విచ్డ్ ఇటీవల వార్తల్లో నిలిచిన ఆప్షన్ ఏ డిజిటల్ వ్యాపారం అండర్ విచ్ మినిస్ట్రీ నేషనల్ ఆయుష్ మిషన్ జాతీయ ఆయుష్ మిషన్ ఏ మంత్రిత్వ శాఖ కింద ఉంది ఆప్షన్ డి మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ ఆయుష్ మంత్రిత్వ శాఖ ది నేషనల్ టూరిజం డే ఆఫ్ ఇండియా సెలబ్రేటెడ్ భారత జాతీయ పర్యాటక దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు ఆప్షన్ ఏ జనవరి ట్వంటీ ఫిఫ్త్ ది రీసెంట్లీ లాంచ్ జిఎస్ఏటి ప్రారంభించబడిన జిఎస్ఏటి ట్వంటీ దేనికి సంబంధించినది ఆప్షన్ బి కమ్యూనికేట్ శాటిలైట్ ఉపగ్రహం కి కమ్యూనికేషన్ కోసం ఇన్ విచ్ ఇయర్ వాజ్ ది మేక్ ఇన్ ఇండియా ఇనిషియేటివ్ లాంచ్ మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు ఆప్షన్ డి టూ థౌజండ్ ఫోర్టీన్ రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో వాట్ ఈస్ ది పర్పోజ్ ఆఫ్ ది రీసెంట్ పిఎం గతిశక్తి ఇటీవల పిఎం గతిశక్తి ఉద్దేశం ఏంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోఆర్డినేషన్ మౌలిక వస్తువుల సమన్వయం వాట్ ఈజ్ ఇండియాస్ నేషనల్ ఫిషరీస్ మిషన్ అసోసియేటెడ్ విత్ భారతదేశ జాతీయ మత్స్యకార మిషన్ దీనితో సంబంధం కలిగి ఉంది ఆప్షన్ సి బ్లూ ఇన్ ఇయర్ ది డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ యాక్ట్ విచ్ వాజ్ ది న్యూస్ రీసెంట్లీ కమ్ ఫోర్స్ ఇటీవల వార్తలను నిలిచిన డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ యాక్ట్ ఏ సంవత్సరంలో అమలులోకి వచ్చింది మూడవ సంవత్సరంలో విచ్ వాజ్ ఇండియా ఉమెన్ ఓన్లీ భారతదేశంలో మొట్టమొదటి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీ ట్వంటీ జాతీయ విద్యా విధానం రెడ్యులర్ బి ప్రధాన దృష్టి ఏంటి హాలిస్టిక్ ఎడ్యుకేషన్ సమగ్ర విద్య రీసెంట్లీ మిషన్ అమృత్ సరోవర్ ఈ అసోసియేటెడ్ విత్ విత్ వాట్ మిషన్ అమృత్ సరోవర్ దీనికి సంబంధించినది వాటర్ కన్సర్వేషన్ నీటి సంరక్షణ వేర్ ఈస్ ది నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్ ఆఫ్ ఇండియా భారతీయ పాడి అభివృద్ధి మండలి ఎక్కడ ఉంది ఆప్షన్ ఏ ఆనంద్ వాట్ ది వన్ వన్ రేషన్ కార్డ్ స్కీమ్ రిలేటెడ్ టు వన్ నేషన్ వన్ రేషన్ కార్డ్ పథకం దేనికి సంబంధించినది ఆప్షన్ సి ఫుడ్ సెక్యూరిటీ ఆహార భద్రత వాట్ ఈ ది ఆబ్జెక్టివ్ ఆఫ్ స్టార్టప్ ఇండియా రీసెంట్లీ స్టార్ట్అప్ ఇండియా లక్ష్యం ఏంటి ఆప్షన్ బి వ్యవస్థాపక ప్రోత్సాహకాలు ఎంటర్ప్రెనోర్షిప్ ఇన్సెంటివ్స్ నేషనల్ సైన్స్ డే ఆఫ్ ఇండియా ఇస్ అసోసియేటెడ్ విత్ విచ్ డిస్కవరీ జాతీయ సైన్స్ డే దేనిగా కనుగొనబడితో సంబంధం కలిగి ఉంది ఆప్షన్ ఏ రామన్ ఎఫెక్ట్ सर सी रामन एफेक्ट